అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి మే మూడో తేదీన అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే రేపటి రోజున వీరికైతే ఒక రహస్యం అయితే బయటపడబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఆ రహస్యం ఏమిటి, అలాగే రేపటి వీరి జీవితంలో ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన వీరికి రేపటి రోజున మేలు జరుగుతుందనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ నిరాశ చెంది ఉంటే మీరు ఒకసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి phone number eight one zero six nine one four two eight two. మీకు ఏ సమస్య అయినా కానీ, అంటే కుటుంబ సమస్య, ఆరోగ్య సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, ఇలా ఏ సమస్యకైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువుగారి ద్వారా పొందవచ్చు. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. ఈ రోజున మీ వివాహ బంధంలో మీ భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినట్లయితే గనక వారికి కొంచెం సమయాన్ని అయితే కేటాయించండి. అలా సమయాన్ని వారి కోసం ప్రత్యేకంగా కేటాయించి మీరు ఏదో ఒక పనిని, అంటే వారు ఇంప్రెస్ అయ్యే విధంగా ఏదో ఒక పనిని అయితే మీరు చేయడం వలన తప్పకుండా వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కాకుండా మీ మధ్య ఏదైనా కానీ గొడవలు ఉన్నా కూడా ఆ గొడవలు ఒక కొలిక్కి రావడం, అలాగే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకొని మీపై కొంచెం ప్రేమాభిమానాలను కూడా పెంచుకుంటారు. ఇక అలాగే మీకు రాబోతున్నటువంటి రోజులన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోయి కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయండి. అలాగే మీ ఇంట్లో వివాహ సంబంధ సమస్యలు అతి త్వరలోనే పరిష్కారం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా చాలా రోజుల నుండి వివాహానికి సంబంధించినటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారికి దీని ద్వారా అంటే ఒక మంచి రాబోతున్నటువంటి మంచి రోజుల్లో మీకైతే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు అయితే తప్పకుండా జరుగుతాయి. ఇక మీరు ముఖ్యంగా ఈ యొక్క మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మీ జీవిత భాగస్వామితో సమయాన్ని అయితే కేటాయించండి. ఈ రోజున మీ యొక్క ఇష్టదైవానికి ప్రసాదంగా ఏదో ఒక నైవేద్యం అయితే చేసి పెట్టండి. అలాగే మీకు రేపటి రోజున చాలా ఎక్కువగా మేలు జరుగుతుంది. మీ సంపదకు ఈరోజు చాలా మంచి రోజు అని తెలుసుకోండి. అలాగే మీ యొక్క ప్రతి ప్రయోజనాన్ని కూడా మంచిగా లాభద లాభపాటంగా అయితే పొందుతారు. అలాగే డబ్బులు ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లుగా రేపటి రోజున మీకైతే కనిపిస్తుంది. ఇక ఈరోజు మిమ్మల్ని కొన్ని విషయాలైతే కొంచెం అయితే ఎక్కువగా కూడా కాదండి, కొంతవరకు అయితే బాధించేలా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కొన్ని హెచ్చుతగ్గులు అయితే ఉండబోతున్నాయి. అంటే మీ పై అధికారుల నుండి మీరు తప్పకుండా సలహాలు తీసుకోవాలి. అలాగే ఈరోజు మీ పైన కొన్ని ఇబ్బందులు పడవచ్చు. మీ యొక్క సంతానం ఏదైనా కానీ పరీక్షకు హాజర హాజరైనట్లయితే కనుక దాని యొక్క ఫలితాలు ప్రకటించిన తర్వాత మీకు సంతోషకరమైనటువంటి వార్తలు అయితే అందేందుకు ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. ఇక ఈ రోజున మీరు స్నేహితులతో చాలా మంచి సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే రాజకీయ సంబంధిత చర్చల్లో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా మంచి సలహాలు కూడా పొందబోతున్నారు. అలాగే ఈ రోజున మీరు మీ యొక్క బలహీనతలను ఎవరితో కూడా పంచుకోకండి. అలాగే ఈ రాశివారు ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా కూడా ఉండండి. ఎందుకంటే మీ స్నేహితుల్లోనే ఒకరు ముఖ్యమైనటువంటి మీకు అత్యంత దగ్గరైనటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మిమ్మల్ని చాలా దారుణంగా అయితే మోసం చేయబోతున్నారు. అంటే మిమ్మల్ని చెడు దృష్టితో చూడబోతున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఎనిమిది, తొమ్మిది, పది అలాగే రేపు ముఖ్యంగా చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి రోజు మే మూడవ తేదీన మీ స్నేహితుల్లోనే ఒకరు మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో తరచూ ఏదో ఒక సమస్యలు వారి వలన వస్తూ ఉన్నాయి. అలాగే మీ వైవాహిక జీవితంలో కూడా తరచూ గొడవలు అయితే వారి ద్వారా వస్తూ ఉన్నాయి. అలాగే మీకు జరిగేటటువంటి పనులు కూడా ఆగిపోతూ ఉంటున్నాయి. మీ ఆరోగ్యంలో కూడా తరచూ సమస్యలు కూడా రాబోతున్నాయి. ఇక మీకు వచ్చేటటువంటి డబ్బు కూడా ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఒకవేళ ఆ డబ్బు వచ్చినా కూడాను అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుందండి. ఈ విధంగా అన్ని రకాల సమస్యలు కూడా కేవలం ఒక స్నేహితుడి వల్ల మీకు జరగబోతున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి యొక్క చెడు మీపై పడకుండా మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఇతర సమస్యలు ఏమున్నా కానీ తప్పకుండా లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో చక్కగా అమ్మను ఆరాధించుకోండి. అలాగే గోమాతను కూడా పూజించుకోండి. ఇక ముఖ్యంగా ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, అసలు ఆ వ్యక్తికి మీకు ఉన్నటువంటి అనవసరమైనటువంటి అంటే ఏ విషయం పట్ల మీకు ఆ వ్యక్తికి అసలు పడడం లేదు, అలాగే అసలు ఆ వ్యక్తితో అసలు మీకు ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఇలాంటివన్నీ కూడా ఒకసారి అంటే మీ పర్సనల్గా మీకు సంబంధించినటువంటి విషయాల్లో వారి యొక్క ప్రోత్సాహం ఎంతవరకు ఉంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు మాత్రమే తెలుసు. కాబట్టి వారితో ఎంతవరకు మాట్లాడాలి, ఏం షేర్ చేసుకోవాలి, వారితో ఏ విధంగా వారితో ఉండాలనేటటువంటి విషయం ఇక మీకే తెలియాలి. కాబట్టి ఇంకా మీకు చూసుకున్నట్లయితే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీకు పుష్కలంగా కలగబోతుంది అండి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఈర్ష్య ద్వేషాలతో కానీ కుళ్ళుతో కానీ ఎప్పుడూ కూడా అస్సలు ఉండరు. కాబట్టి శనిదేవుడు అలాంటి వారి మీదే ఎప్పుడూ కూడా అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. కాబట్టి ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా అంటే కుళ్ళు కుతంత్రాలు చేయడం, లేదంటే ఎవరిపైనైనా కానీ ఏడవడం ఇలాంటివి అసలు ఎప్పుడూ కూడా పెట్టుకోరు. చాలా తక్కువగా వీరిలో ఉంటాయి. అంటే ఎవరికీ కూడా ఉండవని కాదండి, మనిషి అన్నాక ఈ యొక్క కుళ్ళు కుతంత్రం స్వార్థం ఇవన్నీ కూడా కొంచెమైనా కానీ స్వార్థం ఆశ ఇలాంటివి ఉంటాయి కదా, ఉండాలి కూడా. అంటే మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏమిటంటే ఈర్ష్య స్వార్థం ఇలాంటివి ఉంటే ఏంటంటే జీవితంలో మనం ఆశతో ముందుకు వెళ్ళగలుగుతాం. అలా లేకుండా ఏది లేకుండా ఉండాలంటే కనుక ఇక ఏదీ లేనట్లే అని మనం కూడా అర్థం చేసుకోవాలి. అయితే మీ మనసులో ఏంటంటే ఉంటాయి, కాకపోతే ఎక్కువగా వాటిని బయటపడచ్చు. ఈ విధంగా అయితే మీకు ఉన్నప్పటికీ కూడా అవి ఎదుటి వ్యక్తులకి ఏమాత్రం కూడా కీడు తలపెట్టే విధంగా అయితే ఉండవు. అలాగే ఎవరిని కూడా బాధ పెట్టే విధంగా ఉండవు. ఈ విధంగా ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మనసులో కూడా కలలో కూడా ఎవరిని చెడును కానీ లేదంటే ఎవరి చెడు కూడా కోరుకోరు. కాబట్టి వీరికి శని ప్రభావం అనేది ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా తగ్గి శనిదేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల మీరు జీవితంలో సమస్యల సంఖ్య అనేది కూడా పూర్తిగా తగ్గించుకున్నారనే చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు మంచి శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు చాలా సృష్టంగా ఉన్నాయి. అంటే ఎంతసేపటికి కొంతమందిని మనం గమనించినట్లయితే అండి, చాలామంది కోటీశ్వరులుగా ఉంటారు. కానీ ఎవరికైనా కానీ దానం చేయాలంటే వారికి అస్సలు మనసు అనేది ఒప్పదు. అంటే చాలా కోట్లు కోట్లు ఉంటాయి, కానీ పెద్ద పెద్ద కార్లలో కూడా తిరుగుతూ ఉంటారు. అయితే ఎవరికైనా చేతనైనంత దానం చేయాలనేటటువంటి ఆలోచన వారికి వస్తే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. కాబట్టి అలాంటి వారి యొక్క మనస్తత్వంతో పోల్చుకుంటే మనం చాలా వంద రెట్లు బెటర్. అంటే మన దగ్గర వంద రూపాయలు ఉన్నా కానీ వందలో యాభై రూపాయలైనా సరే ఎదుటి వ్యక్తులకు ఏదైనా ఒక మంచి పని చేస్తే దాని వలన వచ్చేటటువంటి ఆనందం వెయ్యి రెట్లు మనకు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుందనేటటువంటి ఆశతో, ధ్యేయంతో ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా వారి దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత సహాయం అందిస్తారు. ఈ విధంగా ఈ రాశి వారికి అయితే రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీ మీ పనుల్లో చాలా బిజీగా గడుపుతారండి. సాయంత్రం వేళలో కుటుంబ సభ్యులతో చక్కగా కూర్చొని శుభకార్యాల గురించి కొన్ని విషయాల యందు చర్చలు జరుపుతారు. అయితే ఒక వ్యక్తి వలన మీరు దారుణంగా మోసపోయేటటువంటి అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ స్నేహితుల్లోనే లేదంటే మీ బంధువర్గం, కుటుంబ వర్గంలోనే ఎవరైనా మీరు చాలా అంటే ఇప్పుడు మనకు ఏదైనా బాధగా అనిపించింది అనుకోండి, మన మనసుకి ఏదైనా అంటే కొంచెం బాధగా అనిపించినా, ఏదైనా ఒక సమస్య వలన మనం బయటపడలేకపోయినా దాన్ని మనం ఎవరో ఒకరికి షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అలా షేర్ చేసుకున్న తర్వాత మన మనసు కొంచెం కుదుటపడినట్లుగా ఒక అంటే ఒక ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. ప్రతి మనిషికి కూడా సహజమే. కాబట్టి అలా మన మనసుకు దగ్గరగా ఉండేటటువంటి ఒక వ్యక్తికి మన మనసులో ఉన్నటువంటి మాటలన్నీ కూడా చెప్పుకోవాలని అనిపిస్తుంది కదా సాధారణంగా. అలా మీరు నమ్మి ఎవరైతే ఒక వ్యక్తిని నమ్మి మీ విషయాలన్నీ కూడా షేర్ చేసుకొని ఉంటారో ఆ వ్యక్తే మిమ్మల్ని దాదాపుగా హండ్రెడ్కు నైంటీ పర్సెంట్ ఆ వ్యక్తి మిమ్మల్ని అయితే దారుణంగా మోసపోయి మోసం చేయబోతున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని మీరు కొంచెం అప్రమత్తంగా ఉంటే చాలండి. ఈ విధంగా అయితే ప్రతికూలమైనటువంటి సంఘటనలు మీరు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన, నవగ్రహారాధన చేసుకోవడం వల్ల మీకు ఏదైనా ఒత్తిడిగా అనిపించినా, మనసు బాగోలేకపోయినా కానీ ప్రశాంతంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.